అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరికీ ఒక రెండు మాటలు. మనం చాలా రోజుల నుంచి మన వీడియో సోషల్ సర్వీస్ ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, నేను షేర్ చేసేటప్పుడు మీ యూట్యూబ్లో మీరు చూస్తున్నప్పుడు, లేదు వాట్సాప్ ఛానల్లో నేను షేర్ చేస్తున్నప్పుడు వీడియోలు చూడటానికి ఇష్టం లేకపోతే దాన్ని బ్యాక్ లిస్ట్లో పెట్టేయండి. మళ్ళీ నా వీడియో మీకు రాకుండా మీరు ఆల్రెడీ దాన్ని రిమూవ్ చేసేసేయండి. ఎందుకంటే మీ వాట్సాప్ ఛానల్లో నేను ప్రతిదీ అంటే ఎవరికైనా సరే నేను షేర్ చేయడం నాకు అలవాటు. ఎందుకంటే వాళ్ళు తెలిసిన వాళ్ళ, బంధువుల, శత్రువుల నాకు తెలియదు. నా దగ్గర ఎన్ని వాట్సాప్ గ్రూపులు ఉంటే అన్నింటిలో పంపిస్తాను. అది మంచి చెడు కూడా నాకు తెలియదు. ఎందుకంటే ముందు మనకు చదువు లేదండి, చదువు లేదు కాబట్టి అందరికీ షేర్ చేస్తున్నాను. అయితే ముఖ్యమైన మాట ఏంటంటే, ఈ క్రిస్మస్ సందర్భంలో చాలామంది ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, అలాగే క్రైస్తవులు కానీ చాలామంది మేము కొద్దిగా హెల్ప్ చేస్తాం, ఎప్పుడు అన్నం బియ్యం పై పంచుతున్నావు కదా, అలా కాకుండా ఒక డాక్టర్ గారు ఫోన్ చేశాడు మొన్న, మనం ఏం చేద్దాం, కొత్తగా ఏం చేయాలి, ఎవరికైనా లేని వారికి ఏమైనా పెట్టాలి, ఏం చేయాలని చెప్పేసి నాకు ఫోన్ చేయడం జరిగింది. నాకు కలుస్తానన్నాడు, మళ్ళీ కలవలేదు. నేనేం చెప్తానంటే, మీకు ఎవరికైనా ఇబ్బంది అయ్యి హాస్పిటల్ కూడా చూపించుకోవాలని పరిస్థితి ఉంటే నాకు దగ్గర ఉంటే అందుబాటులో నేను తీసుకెళ్ళి ఒక డాక్టర్ మనకు అందుబాటులో ఉన్నాడు. కనీసం ఆ రోజు ట్రీట్మెంట్ చేసి ఆయనకి అన్నీ చూసి మందులు ఇచ్చి పంపిస్తాడు. అది ఫ్రీగా చేస్తా అని చెప్పాడు. ఒకటి, మన చుట్టుపక్కల ఎవరైనా ఉంటే నేను వాళ్ళకి అడ్రస్ ఇస్తాను. నేను ఈ వీడియో షేర్ చేస్తున్నప్పుడు నాకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేకులకు పంపించడం చేయండి. మీకు ఎవరికైనా సరే కనీసం మేము ఇల్లు కట్టుకు స్థలం ఉంది, కనీసం పట్టైనా వేసుకోవాలి, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి అవసరం పట్ట వేసుకుని దించుకుంటాం, అది కూడా లేదనుకున్న వారికి చిన్న అవకాశం ఏంటంటే, డాక్టర్ గారు ఉన్నారు, మన అడిగాడు ఏం సాయం చేద్దామని. ఎవరైనా నిరుపేదలైన వారికి ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీ ఇంటి పక్కన ఇంటి ముందు వారికైనా అతి తక్కువ ఖర్చులో మీరు ఉండటానికి, ఎందుకంటే మనం స్లాబ్ వేయలేకపోయినా, రేకులు వేయలేకపోయినా, కనీసం తాటేకి అయిపోయినా, కనీసం ఒక పట్టాన్ని వేసుకుని వర్షాకాలం కొద్దిగా ఆధారంగా ఉండటానికి నేను ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, నేను ఆల్రెడీ మనం చెప్పాను, నేను ఒక రైల్వే స్టేషన్ చూపించి లేకపోతే కొన్ని చూపించి మీకు రీఛార్జ్ చేస్తానని చెప్పి. ఒక ఆయన ఏం చెప్పాడంటే, ఒరే ఎందుకురా సోది మాటలు మాట్లాడదు, సోది చెప్పొద్దు అన్నాడు. ఆల్రెడీ అన్నగారికి నా వీడియోలు చూడలేదేమో, అన్నగారు మీరు చూడండి, నా వీడియోలు చూడండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి ఒక అటు కట్టే బియ్యము, అట్ట గుడ్లు, ఒక నూనె ప్యాకెట్ ఇది ఇవ్వడం నాకు అలవాటు. ఎందుకంటే 1000 1500 రూపాయలు ఖర్చు పెట్టినోడిని ఒక 300 పెట్టి రీఛార్జ్ చేయడం నాకు పెద్ద గొప్ప విషయం కాదు. నేను మళ్ళీ ఎందుకు చెప్తాను, ఈ వీడియో మీకు అందరికీ షేర్ చేస్తున్నాను, గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ షేర్ చేస్తున్నాను. దయచేసి నా వీడియోలు మీకు నచ్చకపోయినా, మీకు సోదనిపించినా మీ వాట్సాప్ ఛానల్ని క్యాన్సిల్ చేయండి. మీరు బ్యాక్ లిస్ట్లో పెడితే నా వీడియోలు మీకు రావు. లేదు 10 మందికి హెల్ప్ చేస్తున్నాడు వీడు అని మీకు మంచి మనసుతో నమ్మకం ఉంటే నా వీడియోలు మీరు చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫైనల్గా నేను చెప్తున్న మాట ఏంటంటే, ఒక డాక్టర్ గారు ఫోన్ చేశాడని చెప్పాను కదా, డాక్టర్ గారు ఫోన్ చేశాడు నాకు. చేయడం కూడా ఎందుకంటే, ఒకప్పుడు నేను ఆటోలో కొంతమందిని, ఒక అబ్బాయి బాగాలేని ఆయన్ని, ఆయన చనిపోయాడు ఆల్రెడీ. ఆయన ఆటోలో కొనుక్కోబెట్టి సిలిండర్ ఎక్కిస్తున్నప్పుడు చూసి, ఒరే ఒక ఆటో తోలుకునే వాడే ఇంత సేవా కార్యక్రమం చేస్తున్నాడే, ఒక డాక్టర్గా నేను ఎంత చేయకూడదని చెప్పేసి ఆయన సర్వేపల్లి పెట్టినాడు హాస్పిటల్. ఇది నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం నుంచి మాట్లాడుతున్నాను. ఈ ముత్తుకూరు నుంచి సర్వేపల్లికి 14 కిలోమీటర్లు ఉంది. 14 కిలోమీటర్లు ఆయన హాస్పిటల్ పెట్టినాడు. నాకు ఎప్పుడో గతంలో చెప్పాడు, ఎవరైనా నిరుపేదలైన వారు, తింటాక తిండి లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి నా దగ్గర తీసుకొస్తే నేను ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి మందులు ఇచ్చి పంపిస్తానని చెప్పాడు. ఎందుకంటే కనీసం ఏది లేనప్పుడు ఒక 5,000 10,000 రూపాయలు కూడా ఆయన పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పిన మాట దయచేసి ఎవరు తప్పుగా భావించొద్దు. ఎందుకంటే నేను అనేక వీడియోలు పెడతాను కాబట్టి, ఎందుకు కూడా వీడియోలు పెడతాను, పెట్టకపోతే ఒక 3 రోజులకి 4 రోజులకి వీడియో పెట్టకపోతే మనకు ఉండే ఫాలోవర్స్ తగ్గిపోతారు. అందువల్ల ప్రతి ఏదో ఒక వీడియో పెడతా ఉన్నాను. దయచేసి నేను కామెంట్ పెడుతున్నప్పుడు మీరు నాకు చెప్పండి, ఏది బాగోలేదు, ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా మాట్లాడితే బాగుంటుంది అనే మాట భావం మీరు నాకు చెప్పడం కూడా చాలా మంచిది. ఎందుకు చెప్తానంటే మన వీడియో సోషల్ సర్వీస్. పల్లపు వీరబాబు అని ఎందుకు తీసేశానంటే, నేను చర్చికి వెళ్తాను కాబట్టి పల్లపు వీరబాబు ఎందుకులే, బయట ఒకటి ఇదో చర్చిలో ఒకటి బయట ఒకటి పేరు అని చెప్పి ఆ హోసన్నానే పెట్టుకున్నాను. చర్చిలో పేరు నాకు హోసన్న కాబట్టి హోసన్న పెట్టాను. మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో చూస్తున్న ఎవరైనా సరే నిరుపేదలైన వారు, ఎవరికి పింఛను రాకంటే ఇబ్బంది పడుతున్న వారు నాకు చెప్పినట్లయితే నేను నా వీలైనంత సాయం చేస్తా. లేదంటే ఎవరైనా సహాయం చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మీకు సహాయం చేయడానికి నేను ముందుకు ఉంటా. ఎందుకంటే ఇవన్నీ సోదు మాటలు కాదు, కల్పనా కథలు కాదు. సేవ చేయటానికి నేను ఎప్పుడు ముందు ఉండాలని ఒక ఆలోచనతో నేను ఈ మాటలు చెప్తున్నాను. ఎందుకంటే బ్రదర్, నేను మళ్ళీ నీకు షేర్ చేస్తున్నాను. నువ్వు రైల్వే స్టేషన్ ఎక్కడైనా అడిగాను. దయచేసి నేను పెడుతున్నప్పుడు మీ ఫోన్ నెంబర్తో కూడా మీ ఊరు కూడా పెడితే మీరు రైట్ ఆన్సర్ ఇచ్చినప్పుడు నేను రీఛార్జ్ చేస్తానప్పుడు రీఛార్జ్ చేస్తాను. మీకు ఏదైతే ఇస్తానని చెప్పానో అది ఖచ్చితంగా ఇస్తాను. నేను చెప్పాను ఇంతకుముందు ఒక రైల్వే స్టేషన్ వీడియో పెట్టాను, చాలామంది కామెంట్లు పెట్టారు కరెక్టే. కాకపోతే ఏంటంటే మనకు చదువు లేదు, మళ్ళీ మీకు తిరిగి చెప్పడానికి మీరు ఫోన్ నెంబర్ ఇచ్చారనుకో, ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చారో వాళ్ళకి నేను చెప్పినట్టు రీఛార్జ్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా బహుమానం నేను ఇస్తానన్నప్పుడు ఖచ్చితంగా బహుమానం ఇస్తాను. ఎందుకంటే నేను ఎలాగ మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నా, ఒక 300, 500, 1000 రూపాయల సమస్య కాదు. నేను ఎలా మీకు చెప్తున్నప్పుడు ఎన్ని అనేక దుక్కులకి వీడియో వెళ్తున్నప్పుడు కొంతమందికి మన సేవా కార్యక్రమం చేయటానికి బాగుంటుందనే ఆలోచనతో మనం ఈ మార్గం ఎంచుకున్నాం. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి వాట్సాప్లో నేను షేర్ చేస్తున్నాను. ఇది నచ్చలేదు, ఈ గ్రూప్ కరెక్ట్ కాదన్నప్పుడు గ్రూపుని నన్ను గ్రూప్లో నుంచి తీసేయండి, లేదంటే నన్ను రిమూవ్ చేయండి. నాకు ఇంకోటి చెప్తున్నాను, నువ్వు శత్రువైనా మిత్రువైనా బంధువైనా అన్నవైనా తమ్ముడు అయినా ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి నా వీడియో షేర్ చేస్తాను. ఎందుకంటే అక్కడ ఎవరికి పంపిస్తున్నా నాకు కూడా తెలియదు. అందుకే నేను చెప్తున్నా అంటే మళ్ళీ చెప్తున్నాను, మన ఫోన్ నెంబర్ దీంట్లో పెడతాం. ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే వాళ్ళకి తింటాకి తిండి అయినా కట్టుకోవడానికి బట్టలైనా ఏ ఇబ్బంది అయినా సరే మనకు ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా మనం సాయం చేస్తాం. ఇంతకుముందు కూడా గతంలో వీడియో పెట్టాను, ఒక ఆయన ఇలాగ పెట్టంగానే మనకు రైల్వే స్టేషన్ నెల్లూరు తిరుపతి నుంచి ఫోన్ చేసి అన్న తింటాకి డబ్బులు లేవు, అలాగే ఛార్జీ కూడా డబ్బులు లేవు, కొద్దిగా సాయం చేస్తాం అన్నప్పుడు మనకు వాళ్ళకి సాయం చేసాం. గతంలో ఎన్నో వీడియోలు ఉన్నాయి, కిందకి వెళ్తే తెలుస్తుంది. మనం ఎవరో ఇస్తే చేసేది కాదు, మన సొంతంగా ఆటో తోలుకుంటూ మనం సంపాదించిన దాంట్లో కొంతమందికి అన్నం పెట్టాలని చెప్పేసి నేను నేర్చుకున్న అనుభవంతో చెప్తున్నాను. ఎందుకంటే పబ్లిసిటీ అయినా నాకేం రాదు, పబ్లిసిటీ అవ్వకపోయినా నాకేం రాదు. దేవుడు కృప ఉంది, కింద నేనున్నాను, తోలుకోవడానికి ఆటో ఉంది, ఒక మంచి ఫ్యామిలీ ఉంది. అందుకే చెప్తున్నాను ఏంటంటే ఇవి సోది మాటలు కాదు. నేను పెట్టే ప్రతి దాంట్లో మనం చెప్పాను, రైల్వే స్టేషన్లో ఆన్సర్లు ఇచ్చారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు అక్కడ పెట్టినట్టయితే ఆ ఫోన్ నెంబర్ దగ్గర ఎవరు కరెక్ట్గా ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా రీఛార్జ్ చేస్తా. నేను చేయటాకే ఉన్నా, సోది మాటలు కాదు. అలాగే మన గోవాలో ఒక వీడియో పెట్టాను, దాని మధ్యలో ఒక ఆంధ్రాలో ఒక వీడియో పెట్టాను. ఆ ఆంధ్రాలో ఆ ప్లేస్ ఎక్కడని చెప్తే వాళ్ళు కూడా రీఛార్జ్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, డాక్టర్ గారు మన కోసం రెడీగా ఉన్నాడు మీకు ఏమైనా హెల్ప్ చేయడానికి. చెప్పాను కదా, స్లాబ్ అయిపోయినా, రేక్ అయిపోయినా, తాటేకులు అయిపోయినా, కనీసం ఒక పట్టైనా లేని వారికి నీడ. ఎవరైనా రోగాలతో ఉంటే, బాధలతో ఉంటే వాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్, గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనంతు కూడా మనం చేస్తాం. మీకు ఎవరికైనా సరే మీకు ఏదైనా అవసరం వచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు ఫోన్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. మీరు ఇప్పుడు దాకా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా చూస్తున్న లైక్ కొట్టినప్పుడైతే మన వీడియో లేస్తుంది, అనేకులకి వెళ్తుంది. దయచేసి ఎవరు తప్పుగా భావించుకోవద్దు. మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే మనకు ఫోన్ చేసినట్లయితే మన కనీసం కోటి రూపాయలు సాయం చేయకపోయినా ఒక్క రూపాయినా సాయం చేయడానికి మనం ఎప్పుడు ముందుకుంటాం. అందరికీ నమస్కారం.